ఒకటి అరవై.
ఒకటి అరవై. ఒకటి దానికి ధన రేకు ఉన్నది దీనికి.
దానికి
ఏక్ లాక్ సాట్ హజార్, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్. నీ number?
Double seven double nine two seven two six nine two
Double seven double nine two seven two six nine two
two seven two six nine two.
two seven two six nine two. Machidipalli, Saspet mandal, Sangareddy district, Telangana. పైసలకి ఎన్ని దినాలు ఆగుతావు?
పైసలు గుణముంటే అవసరం, లేకపోతే నగదే.
కొనమంటే ఒక వారం రోజులు ఆగుతారు, లేకపోతే నగదు అంటున్నాడు రైతు. దానికి మాణిక్యాలు ఉన్నాయా? ధన లేకుండా దేవమాణిక్యాలు ఉన్నాయి. మళ్ళీ దీనికి ఏం లేవంటున్నా.
ఇంకేం లేదు.
నేను నాలుగు కాళ్ళు
ఎక్కడ ఉంటే?
టేక్మలంగల
టెక్మలంగలో ఉన్నాం.
టేక్మాల్ కుడిసి ఉంటుంది.
నిలబడ్డది అప్పుడు అలా కనిపిస్తుంది. నాడు పండుకుంటారు పోగానే అలా కనిపిస్తుంది దాని రుబాబు.
చెప్తారు వీటికి
ఏమో ఆయన వస్తున్నాడు, వస్తున్నాడు.
వస్తుంది.
అట్లనే పెట్టండి.
తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్, సాస్పేట్ మండల్, మాచిడిపల్లి విలేజ్. ఒక్క లక్ష పదిహేను వేల, ఏక్ లాక్ పంద్ర హజార్, one lakh fifteen thousand.
పదిహేను వేలు.
ఇప్పుడు ఆ పదిహేను
Seven zero nine three zero two eight six two zero number. మాట్లాడుకునే నెంబర్ ఉన్నది కదా. దానికి దేమానికిలోనే దీనికి ఉన్నది అని కుడికున్నట్టున్నది. పైసలు గిడంగా ఆగుతారు.
నేర్చుకున్నాడే మరి గింత అంటున్నాడు
పెళ్ళి
అదే
పట్టుకరాపో ఇక్కడ
తిండి కూడా కాలేదు.
తీస్తున్నాడు, పట్టుకరాపో.
పిల్లలుంటే నిజంగానే
నిజంగా పడతారా?
ఎడమగాలు గిడంగా లేవు, మంచిగా ఉన్నాయి.
నేను అంటే వాద్దాం అనుకుంటున్నాడు.
పేరు?
పడకంటి నాగరాజు.
పడకండి నాగరాజు. ఏం చెప్పినావు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, ఏక్ లాక్ బీస్, వన్ లాక్ ట్వంటీ. నెంబర్ చెప్పినది?
Nine seven zero one four six eight three zero five.
Nine seven zero one four six eight three zero five. పైసలకి ఎన్ని దినాలు ఆగుతావు? పైసలకు ఎన్ని రోజులు ఆగుతావు?
భరోసా ఇస్తే నెల అడుగుతాం, నెల.
నెల, రెండు నెలలు.
భరోసా పైసలు మంచిగా ఇవ్వాలి.
పైసలకు నమ్మకం మనిషి ఉంటే
నమ్మకం మనిషి మధ్యలో ఉంటే పనికి గ్యారంటీ, ఏ తన్నుడు పొడుసుడు గ్యారంటీ.
పని గ్యారంటీ. ఎన్ని కిలోలు ఉంటాను?
నేనా ఎనభై ఐదు కిలోలు ఉంటా.
ఆయనకి ఒకటి
ఎనభై ఐదు కిలోలు. మనిషిని చూసి అర్థం చేసుకోండి.
నా చేనులో వచ్చి చూస్తే చెప్పాలి.
ఐబులు గిట్లా ఏం లేవు, బొడ్లు లేవు, జల్లీలు లేవు, కాళ్ళు గిడంగా లేవు.
కాళ్ళు ఎడమగాళ్ళు లేవు,
నాన్న లేపించిన.
నాన్న లేలే ఎప్పుడు. నేను ఒకటి నలభై తెచ్చింది నేను
ఎక్కడ తెచ్చినా?
మైపాలన్న దగ్గర.
మైపల్లి దగ్గర తెచ్చి.
మైబాల్ దగ్గర తెచ్చినా. సరే సరే. మరి
లక్ష పది.
ఏం పేరు నీ పేరు?
Mahesh.
Mahesh.
మీ డాడీ పేరు చెప్పురా.
లక్ష పది. నీ నెంబర్ చెప్పు.
Six three double zero seven eight seven four eight five.
Six three double zero seven eight seven four eight five. ఏక్ లాక్ దస్ హజార్, వన్ లాక్ టెన్ థౌసండ్. పైసలకి ఎన్ని దినాలు ఆగుతావు? వారం. మాచిడిపల్లి, సాస్పేట్ మండలం, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ.
కుక్కలు చూసినట్టు పోతుంది చూడు.
మాణిక్యాలు ఏమైనా ఉన్నాయా? లేవు.
ఏం లేవు.
అని ఏం లేదు.
ఏది సుక్కలు?
ఇది ఇది లేపి పోతుంది.
తలకాయ లేపుతుంది.
ఒకటి అడిగితే ఒకటి ఇయ్యవు, రెండు ఇస్తావా? జత దానికన్నా తీసుకుంటే దానికి తీసుకుంటావు, పెద్దదానికి తీసుకుంటావు, ఈ పక్క కొమ్మ దానికి తీసుకుంటా అంట.
హలో,
ఏం చెప్పినావు? ఓయ్ పట్టుకో, అట్లనే కట్టుకో అని ఏం చెప్పినావు? ఇది ఇది ఒకటి ఇస్తావు, ఇది ఇస్తే
అమ్మాలా? నేను అమ్మాలా ఒకటి? నేను అమ్మకరాలా ఇప్పుడు అంగడి ఉంటాయి.
దీనికి దీని దీని జత తీసుకుంటావు. రెండుకి రేట్ వస్తే రెండు ఇస్తావు. రెండుకి ఏం రేటు?
ఒకటి నలభై.
ఒకటి నలభై. నంబర్ నీది?
నంబర్ ఏడున్నది?
నీ నెంబర్ ఇస్తాను చెప్పు.
Six three zero four six two four nine one zero.
Six three zero four six two four nine one zero. ఆయన నెంబర్ అంటే చెప్పు.
Seven four one six three zero three eight four.
Seven four one six three zero three eight four.
ఈ తోడకి జత ఉండే ఒకటి తీసుకుంటాం, ఆరు వందలు ఉంది.
Normal ఉందా?
పనికి పొడిచే తండ్రి అన్ని
ఇట్లా ఉంటే దీంతో పైసలు తీసుకుంటా, దాంతో పైసలు తీసుకుంటా.
అట్లనే ఉండాలి.
సేమ్ కలవాలి జత, అన్నదమ్ములకి ఉండాలి.
ఇట్లా ఉండాలి. ఇట్లా ఉంటే దాంతో పైసలు, దీంతో పైసలు. ఎట్లున్నా దీంతో పైసలు తీసుకుంటా, దాంతో పైసలు తీసుకుంటా.
ఏముంటాను
సరే మరి, మాచిడిపల్లి, తెలంగాణ సంగారెడ్డి డిస్ట్రిక్ట్, సాస్పేట మండల్. సరే,
చూడు నిలవనీకి మడవనీకి ఇడవనీకి ఏమ.
ఏం చెప్పినారు?
ఆయన నెంబర్, నీ నెంబర్ ఆయన దగ్గర ఉందా?
ఒకటి యాభై.
ఒకటి యాభై, ఏక్ లాక్ పచాస్, one lakh fifty. Number nine six zero three eight two five nine seven eight.
Nine six zero three eight two five nine seven eight.
ఒకటి అడుగుతే ఒకటి ఇయర్ ఇస్తారు.
ఇస్తాం, ఏదో ఒకటి అడిగి ఇస్తాం.
మాచిడిపల్లి, సాస్పేట మండల్, సంగారెడ్డి డిస్ట్రిక్ట్, తెలంగాణ.
హలో డాడీ, ఎడ్లు ఇట్లా పెడుతుంది డాడీ, వస్తావా? అలా కళ్ళం కాదు, ఎడ్లు ఇట్లా పెడుతుంది డాడీ.
ఫోన్ వస్తుంది చెప్ప, నీకు వాయిస్ రాదు.
రేట్ ఏం చెప్పినావు వ్యాపారి?
రేట్ చెప్పు, రేట్ చెప్తాను. మరి మనోడు ఒకటి అరవై అంటే ఒకటి అరవై అని చెప్పి మనోడు
పైసలు కూడా ఆగుతారంట. ఒక లక్ష
ముప్పై ఐదు ముప్పై ఐదు
ముప్పై ఐదు
ఒక లక్ష ముప్పై ఐదు రేట్ అంటున్నాడు. రైతుతోటి మాట్లాడుతున్నాడు అనమాట. ఎయిట్ లాక్ పైంతీస్, one lakh thirty five rate రెండు.
నీ కళ్ళంకానే ఎడ్లు పెడుతున్నాం. దీని జత కావాలి, ఒకటే అమ్ముతాం.
దాన్ని ఒకదాని అంటారంట. ఏ బేసినా అదే రేట్ ఎంత?
రేట్ వస్తే రెండు అమ్ముతాం, ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై.
రేట్ వస్తే రెండు అమ్ముతాం, దీని జత తీసుకుంటాం దొరికితే.
ఏక్ లాక్ తీసేసారు, వన్ లాక్ థర్టీ థౌసండ్. రెండుకి ఒక లక్ష ముప్పై వేలు. దీనికి జత దొరికితే తీసుకుంటారంట.
ఇది సేమ్ ఇట్లా కలర్ ఉంటే ఎంత దూరం
ఏ బయలుకి జోడి అయినా వాళ్ళకి పోరా, సేమ్ అట్లనే ఉండాలంట. ఈ రేట్ ఎంత దీనికి ఒకదానికి?
దానికి అరవై ఐదు.
అరవై ఐదు.
అరవై ఐదు. Point set sixty five. Number eight one zero six seven two double seven nine two.
Eight one zero six seven two double seven nine two nine two.
దీనికి జత ఉంటే ఎంత దూరం అయినా పోతాం.
ఇది లక్ష్మ ఎడ్లు ఉన్నప్పుడు చిన్న చిన్న ఇది ఏం
ఏముందిరా జాగా.
అవును.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.